Hi guys, welcome to our channel. So summer చాలా హీట్గా ఉంది కదా. సమ్మర్లో మనము తీసుకోవాల్సినవి ఏంటియో ఇప్పుడు చెప్దాము. అధికంగా నీరు ఉండే పదార్థాలు: 1 టమాటా, 2 కీరదోసకాయ, 3 క్యాప్సికమ్, 4 క్యాప్సికమ్, 4 జుకుని, 5 ముల్లంగి, 6 లెట్యూస్, 7 పాలకూర, 8 క్యాబేజీ. సో ఇవన్నీ తీసుకుంటే మన ఆరోగ్యం చాలా సేఫ్గా ఉంటుంది. మీరు కూడా సమ్మర్లో ఇవన్నీ తీసుకోండి. ఏమేమి తీసుకోవాలంటే ముల్లంగి తీసుకోవాలి, అలాగే జుకినీ కూడా తీసుకోవాలి. ముల్లంగి, జుకినీ, స్పినాచ్, పాలకూర. స్పినాచ్, పాలకూర రోజు తినడం వల్ల మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. సో క్యాబేజీ కూడా తినడం వల్ల మన హెల్త్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా సమ్మర్ కదా, సమ్మర్లో చాలా వేడి ఉంది, మన వాటర్ ఎక్కువ రావాలంటే ఇది తీసుకోండి. Thank you, subscribe.